షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు బాలుడుగా జన్మించటం యెషయా భక్తుడు వ్రాసిన కాలం తర్వాత కొన్ని వందల సంవత్సరాలకు ఈ ప్రవచనం నెరవేరింది. అనగా ప్రవక్త భవిష్యత్తులో చూస్తూ రాశాడు కదా, ఎవరైతే నిజమైన శాంతిని తెస్తారో, ఎవరైతే గొప్ప వెలుగు వెలుగుతారో, ఎవరైతే బానిసత్వం అనే కాడిని విరగ్గొడతారో ఆ మహాబలిష్ఠుడైనటువంటి దేవుడు చిన్న బాలుడుగా జన్మించటం ఎంత ఆశ్చర్యకరం ప్రియులారా. అందరి కొరకు రక్షకుడుగా ఆయన ఉద్భవించాడు. ఆ చిన్న బాలుడు పెరిగి పెద్దయి యూదుల రాజుగా, ప్రపంచానికే రారాజుగా అయ్యాడు. నిజమే, ఆయన లేకుంటే మనిషికి రక్షణ లేదు. ఆయన ఆశ్చర్యకరుడుగా జీవించాడు. నీవు నేను అడగలేదు, నీవు నేను నా కోసం జన్మించని ఏనాడూ అడగలేదు. కానీ ఆయన ఒక బహుమానంగా ఈ భూమి మీద జన్మించాడు. చాలామంది క్రిస్మస్ అనగానే గిఫ్ట్స్ ఒకరినొకరు ఇచ్చుకుంటూ ఉంటారు. ఆయన తన జీవితాన్ని మన కోసం బహుమానంగా ఇచ్చాడు. మరి మనమేమి తిరిగి ఆయనకి బహుమానం ఇస్తున్నాం? ఆయన ఏమీ అడగలేదు, కానీ మనిషి హృదయాన్ని అడుగుచున్నాడు. హృదయములో ఆయన నివసించుటకు సిద్ధంగా ఉన్నాడు. నిత్యుడగు తండ్రి ఆయన. ఆయనవన్నీ ఆశ్చర్యకార్యాలే ప్రియులారా. ఆయనని ఎవ్వరు కూడా, ఆయన ప్రేమను కూడా కొలతలు కొలవలేరు. లోక రక్షకుడుగా జన్మించాడు. అందరినీ బానిసత్వపు సంకెళ్ళు, పాప బంధకాలు త్రెంపటానికి వచ్చాడు. ఎవ్వరు కూడా వారిని, యేసు క్రీస్తు ప్రభువు వారిని ఎప్పటికీ కూడా ప్రేమను అంచనా వెయ్యలేరు. ఆయన బహుమానంగా ఈ భూమి మీదకి వచ్చాడు. అంటే నిత్యత్వము కలిగినటువంటి దేవుడు దైవత్వాన్ని తగ్గించుకుని మానవుడిగా భూమి మీదకి వచ్చాడు. ఆయన సమాధి గెలిచి తిరిగి లేవడంలో కూడా గొప్ప ఆశ్చర్యం. ఎంత గొప్ప సంగతి.
దేవుడు ఎప్పటికీ కూడా తన బిడ్డల్ని రక్షించాలని, అపాయములు ప్రమాదములను తప్పించాలని ఎప్పుడూ తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేలుని నామకరణం కూడా కలిగి ఉన్నాడు. రక్షకుడు అభిషిక్తుడుగా ఉన్నాడు. ఎప్పుడైతే ఓ ప్రభువా నా హృదయంలోనికి రండి, నాలో జన్మించండి అని పిలుస్తారో వారు ఖచ్చితంగా నిజమైన క్రిస్మస్ని అనుభవిస్తారు. అట్టి కృప ఈ క్షణమే నువ్వు పొందుకుందువుగా.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.